Friends, good morning. Today is uh, eighteenth of December two thousand twenty-three on Monday. Today's time is around eight thirty-eight. Uh, these are the views from the beach. We are at Mangamaripeta beach in Vizag. ఈ రోజు యొక్క దృశ్యాలు ఇవి. వంజరమా ఇవి? ఆరు వందలు. సో అమావాస్య దాటడం వల్ల అంటే సముద్రం వచ్చి ఇప్పుడు లోపలికి వెళ్తుంది అన్నారు నిన్న. బా ఈరోజు నిన్నటికంటే చాలా లోపలికి ఉంది సముద్రం. గమనించవచ్చు సముద్రం రాళ్ళు ఎక్కడున్నాయో సముద్రం ఎక్కడుందో చూడండి, ఎంత డిస్టెన్స్లో ఉంది. మూడు బోట్లు వస్తున్నాయి. ఇక్కడ ఒక బోటు అది తీరానికి వస్తున్నాయి. ఇట్లా ఫిష్లు తీసుకొస్తారు. చూసాను, ఎంత దూరం నుంచి నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ అంత లోపలికున్నా నేను, ఇక్కడ అంత వాటర్ లేదు. సముద్రం చాలా లోపలికి వెళ్ళింది చూసారా ఎంత దూరం. చేపలు ఆ బోట్లో కూడా చేపలు తీసుకొచ్చారు, కనిపిస్తుంది చూడండి చేపలు. ఇంకో ఇంకో బోట్ కూడా వస్తుంది, దాంట్లో కూడా చేపలు తీసుకొస్తున్నారు. వంజరం రెండు చేపలు ఐదు వందలకి ఇచ్చేస్తా అని చెప్పారు. డెఫినెట్గా మోర్ దెన్ వన్ కిలో ఉంటుంది. మార్కెట్ ప్రైస్ వచ్చి eight hundred minimum, thousand thousand plus కూడా అవుతుంది ఒక్కోసారి. సీర్ ఫిష్ అంటారు వంజరాన్ని. ముళ్ళు ఉండదు అన్నమాట, ఒకటే ఒకటి ముళ్ళు ఉంటుంది, సెంటర్ ముళ్ళు అంతే. ఫ్రై చేసుకోవడం బెస్ట్. వీళ్ళు వస్తున్నారు.
చూసారు కదా, ఇలా తీ ఫిష్లు పట్టి ఫ్రెష్గా తాజా తాజా ఫిష్లు, సముద్రంలో వేటాడిన చేపలు ఇప్పటికప్పుడు పట్టి పడిన ఫిష్లు తీసుకొచ్చి అమ్ముతున్నారు. బెస్ట్ అనమాట. ఇలా కొనుక్కొని వెళ్ళి చేసుకొని తినడం వల్ల హెల్త్కి హెల్త్, ఆరోగ్యానికి ఆరోగ్యం, గ్రేట్. ఇది మంగమారిపేట బీచ్లో చేపల మార్కెట్. ఫుల్ చేపలు ఈరోజు బాగానే ఉన్నాయి. ఈరోజు తక్కువ ఉంటుంది రేటు, ఎందుకంటే సోమవారం. బట్ నిన్న సండే తక్కువ మంది, తక్కువ చేపలు ఉన్నాయి, కానీ డిమాండ్ ఎక్కువ ఉండే. సో ఎప్పుడైనా హాలిడేస్ టైం కాకుండా మామూలు టైంలో వస్తే బాగా తక్కువ రేటు దొరుకుతాయి చేపలు, మంచి చేపలు దొరుకుతాయి. ప్లస్ రేటు కూడా తక్కువ ఉంటుంది. అదే ఓకే ఫ్రెండ్స్, అది ఈరోజు యొక్క బీచ్ పంచాయతీ మనకి. Thank you for watching my channel. Keep subscribing, please share, like, subscribe, keep watching. Thank you very much. Take care. Bye bye.